ఈరోజు చాలా వండర్ఫుల్ గా ఉంది. మాకు ఈ సంవత్సరం మొత్తం గుర్తుండిపోయేలా ఉంది. ఈ వైబ్స్ చూస్తుంటే మాత్రం అసలు ఇక్కడ నుండి వెళ్ళాలి అనిపించట్లేదు. మేడారం అంటే రేవంత్ రెడ్డి సూపర్ గా చేసింది ఈ ఇయర్ మాత్రం.
సీతక్కకి ఏం చెప్తారు ఇంకా?
సీతక్క కూడా చాలా డెవలప్మెంట్ చేసింది ఈ ఇయర్. ప్రతి ఒక్కరు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఏమేమి నచ్చినాయి ముఖ్యంగా?
అంటే అక్కడ డెవలప్మెంట్, టెంపుల్ దగ్గర డెవలప్మెంట్ కానీ, ఇక్కడ చుట్టుపక్కల కానీ అందరికీ నచ్చేలా లైటింగ్స్ కానీ అన్ని చాలా బాగున్నాయి.
ఎక్కడ నుండి వచ్చారు?
గోదావరిఖని.
గోదావరిఖని. ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఏం ఎంజాయ్ చేసినావు ఇక్కడ?
అన్ని ఎంజాయ్ చేసిన.
ఎంజాయ్ చేసినావా? నీకేమైనా ఇబ్బంది అనిపించిందా? ఏం లేదా?
చేర్యాల నుంచి.
బాగుందా జాతర?
జాతర బాగుంది.
ఫస్ట్ టైం వచ్చిండ్రా?
బంగారం ఇచ్చినాం మా మనవనెత్తు.
ఆ,
ఏటని తెచ్చినాం.
ఆ. మరి మాకు దావత్ ఇస్తారా?
ఇస్తాం.
ఏమేమి నచ్చిందమ్మా?
అన్ని నచ్చినాయి మంచిగా.
సీతక్కకి ఏం చెప్తారు? మంచిగా చేసింది కదా?
చెప్తాం, మంచిగా చేసిందని చెప్తాం.
ఎక్కడి నుండి వచ్చారు బ్రదర్?
ఖమ్మం నుంచి వచ్చినాం బ్రదర్.
బాగుందా జాతర?
Welcome అయితే సూపర్ ఉంది, బాగా చేశారు. దర్శనానికి వెళ్ళాలి. ఇక్కడ లైటింగ్స్ కానీ welcome entry కానీ చాలా బాగుంది. సీతక్క గారికి thank you for everything.
ఏమేమి నచ్చింది ఇంకా?
ఇక్కడ అందరు సేఫ్టీ సెక్యూరిటీ అన్ని బాగున్నాయి, మంచిగా అనిపించింది.
ఫస్ట్ టైం వచ్చారా?
ఫస్ట్ టైం వచ్చాము. చాలా ఎక్స్పీరియన్స్ బాగుంది, మంచిగా అనిపించింది.
దర్శనానికి పోతున్నాము. ఇంత ముందుకే ఉన్న విధంగా కాకుండా ఇంకా ఇప్పుడు ఎక్కువగా డెవలప్మెంట్ ఎక్కువైంది. ఇంతకంటే ఇంకా డెవలప్మెంట్ కావాలని మేము కోరుకుంటున్నాం.
ఏమేమి నచ్చింది ఇక్కడ?
ఈ విశాలమైన ప్రదేశము, ఇంత ఇంత ప్రదేశాలు ఇవన్నీ చూస్తే మంచిగా అనిపిస్తుంది, మనసు తృప్తిగా అనిపిస్తుంది. కాబట్టి ఇంతకంటే ఇంకా డెవలప్మెంట్ కావాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఎట్లుంది హీరో?
బాగుంది.
ఏం నచ్చింది?
అన్ని నచ్చినాయి.
ఏం చెప్తావు మీ దోస్తులకు?
బాగుందని చెప్తా, మీరు కూడా రానని చెప్తా.
మీరు కూడా రాండి అని చెప్తారా?
జాతర బాగుంది, ఇంత ముందు కంటే జాతర బాగుంది. ఇప్పుడు ఇంకా కూడా జాతర ఇంకా బాగుండాలని మేము కోరుకుంటున్నాం.